Mahadeva శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెలలో ఈ యొక్క మాఘమాసము ఎంతటి అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు ఇవ్వబోతున్నాయి మనకు ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి అనేటువంటిది ఈ యొక్క వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. మరి ఎప్పుడైనా కూడా గ్రహచారము గోచారము అనేటువంటిది వేరువేరుగా ఉంటుంది. సో మరొక విషయం ఏమిటి అంటే ఈ వీడియోలో నేను చెప్పదలుచుకుంది వ్యవహారిక నామము, జన్మనామము, ఈ రెండింటినీ కూడా బేస్ చేసుకొని జాతకం అనేటువంటిది విశ్లేషించుకోవాలి. మీకు పుట్టిన సమయము, డేట్ ఆఫ్ బర్త్ ఏది లేకున్నా కూడా మీకు నడిచేటువంటి దశ అంతర్దశలు కానీ, లేదా మీ జీవితంలో నడిచినటువంటి బ్యాడ్ ఈవెంట్స్ కానీ గుడ్ ఈవెంట్స్ కానీ ప్రతిదీ కూడా మీరేది మాకు చెప్పవలసినటువంటి అవసరం లేదు. ప్రతిదీ కూడా మేము మీ యొక్క పేరు కావచ్చును, మీ యొక్క పిల్లలకు సంబంధించినటువంటి డేట్ ఆఫ్ బర్త్ తీసుకొనైనా, లేదా మీ భార్యది కావచ్చును, లేదా మీ భర్తది కావచ్చును, ఇలా ఏదైనా ప్రశ్నాశాస్త్రం ద్వారా ఎంతో క్లియర్గా ఖచ్చితంగా గడిచింది, నడుస్తూ ఉంది, రేపు జరగబోయేది చెప్పేటువంటి విద్య అమ్మవారి దయ వల్ల మన వద్ద కలదు అనేటువంటి విషయాన్ని మరొక్కసారి గమనిస్తూ సబ్స్క్రైబ్ చేసుకొని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫిబ్రవరి మొదటి వారం నుండి కూడా అద్భుతమైనటువంటి వీడియోలు, మైత్రేయ ముహూర్తం కావచ్చును, చాలా మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో పోస్ట్ కాబోతున్నాయి. ఇప్పుడు ద్వాదశ రాశులలో సింహరాశి వారికి సంబంధించింది చూద్దాం. సింహరాశి వారికి ఈ యొక్క ఫిబ్రవరి నెలలో కొన్ని ఇబ్బందికరమైనటువంటి సంఘటనలతో పాటు అదేవిధంగా వృత్తిలో ఆటంకాలు కానీ, వృత్తికి సంబంధించినటువంటి ఇబ్బందులు కానీ, జాబ్ రిలేటెడ్ మార్పులు చేర్పులు కానీ ఖచ్చితంగా కనబడుతున్నాయి. మరొక ముఖ్యమైన విషయము ఏమిటి అంటే మ్యారిటికల్ లైఫ్ కావచ్చును, మ్యారేజ్కు సంబంధించినటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా చక్కటి సంబంధం వస్తే జాతకంలో ఉండేటువంటి లగ్నము కానీ, సప్తమ భావం కానీ, అష్టమ భావం కానీ ఇవన్నీ చూసుకున్న తర్వాతనే మీరు ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయాలి. తండ్రి లేని సంబంధాలు చాలా వచ్చి తప్పిపోయినటువంటి సంబంధాలు ఎన్నో ఉన్నవి. సో ఈ ఫిబ్రవరి నెలలో తప్పకుండా ఏదైనా ఒక సంబంధం సెట్ అవుతుంది. వివాహం కోసం ఎదురు చూస్తూ ఉండేటువంటి వారికి కొంత సింహరాశి వారు అంటేనే మంచు లాంటి వారు. ఎంత కోపము ఉంటుందో అంతటి ప్రేమ ఉంటుంది. ఈ యొక్క సింహరాశికి సంబంధించి కొంత అలగడం కానీ లేదా ఖచ్చితంగా స్ట్రేట్ ఫార్వర్డ్నెస్ ఉండేటువంటి వారు. ఏదైనా వీరిని మనము అడగాలి, ఆర్డర్ వేయడం కానీ లేదా ఇది నేను చేస్తున్నాను అని చెప్పడం కానీ ఇలాంటివి కుదరదు వీరితో. సో ముందుగా వీరితో ఒక మాట చెప్పిన తర్వాతనే ఏ పనైనా చేయాలి. భార్యాభర్తలలో ఎవరిదైనా సింహరాశి అయితే ఖచ్చితంగా కూడా వారు వారి మాటే వినే ప్రయత్నం చేయండి. ఎందుకంటే వారి మాట వింటేనే మీకు మీ యొక్క జీవిత అద్భుతంగా ముందుకు వెళుతుంది. ఏది బై యొక్క మ్యారిటికల్ లైఫ్. పార్ట్నర్షిప్లో కూడా ఏమైనా ఇష్యూస్ వస్తూ ఉంటే వారిది ఏమైనా సింహరాశ అని చెప్పి చూసుకోండి. ఇక ఆరోగ్యం, ఆరోగ్యానికి సంబంధించినటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ భార్యకు కానీ భర్తకు కానీ ఎదురయ్యేటువంటి సందర్భాలు ఉన్నాయి. కోర్టు రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చును. అదేవిధంగా పోలీసు శాఖకు సంబంధించి అటువంటి వారికి గొప్ప గొప్ప ఉద్యోగాలు, స్థాన చలనాలు, బదిలీలు. అదేవిధంగా ఎవరైనా ఈ సింహరాశి వారు యాక్సిడెంట్స్ జరిగి స్టేషన్కి వెళ్ళడం కానీ ఏదైనా కావచ్చును. ఇలాంటివి కొన్ని సందర్భాలు ఎదుర్కొనేటువంటి పరిస్థితులు అయితే ఉన్నవి. జాగ్రత్తగా ఉండండి. మరొక విషయం ఏమిటంటే డబ్బులు ఎవరికైతే ఇచ్చారో ఆ డబ్బులు రాకపోగా కొంత ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఎదురవుతాయి. మరొక విషయం ఏమిటి అంటే ఆల్రెడీ వివాహం జరిగింది, మాకు వివాహంలో కొన్ని ఇబ్బందులు అవుతున్నాయి అనుకునేవారు కొంత ఓపికగా ఉండండి. ఈ ఫిబ్రవరి మార్చ్ తర్వాత అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకు, చిరు వ్యాపారస్తులకు కొంత గడ్డు కాలము. ఏదైనా ఆయిల్ రిలేటెడ్ కానీ పెట్రోల్ రిలేటెడ్ కానీ లైక్ ఈ యొక్క వ్యవసాయదారులకు మాత్రం అద్భుతమైనటువంటి పంట ఉంది. మెడికల్ రంగంలో ఎవరైతే ఉన్నారో వారికి ఒక అంటే మెడికల్ రిలేటెడ్ ఈ మా అక్షరంతో ఏవైతే హాస్పిటల్స్ ఉన్నాయో అవి కొంత సీజ్ అవ్వడం కానీ, అందులో ఏమైనా కొంత ఇష్యూస్ బయటపడడం కానీ, కొంత ఏవో కొన్ని కొన్ని మిస్టేక్స్ అయితే కనబడే పరిస్థితి ఉంది. ఈ ఇప్పుడు ఇక్కడ మా అక్షరం మీద ఉండేటువంటి పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా IT దాడులు కావచ్చును, లేదా కొంత వర్కర్స్ వల్ల ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి సందర్భాలు అయితే గోచరిస్తున్నాయి. ఇక తప్పకుండా విదేశీ ప్రయాణం ఎవరైతే చేయాలనుకుంటున్నారో వారికి వారి యొక్క జన్మ చార్ట్ చెక్ చేసుకోండి. తప్పకుండా బాగుంది, అద్భుతమైనటువంటి ఉద్యోగం అయితే గోచరిస్తూ ఉంది. సో సింహరాశి వారు తప్పకుండా ప్రతి మంగళవారము కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కానీ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చక్కగా కూడా దీపారాధన కానీ, అర్చన కానీ, అభిషేకం కానీ చేయడం వల్ల అద్భుతమైనటువంటి పురోగతి కనిపిస్తుంది. All the best.